Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం పల్లెటూరి స్టైల్లో గోంగూర పచ్చిమిర్చితోటి కమ్మటి రోటి పచ్చడిని ప్రిపేర్ చేసేద్దాం. ఇలాంటి రోటి పచ్చడి కనుక ఉంటే వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని మొత్తం అన్నమంతా ఈ పచ్చడితోనే తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసము ఒక పెద్ద కట్ట గోంగూరను తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని నీళ్ళంతా డ్రైన్ చేసేసుకొని ఉంచుకోవాలి. పాత్రలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కారం తగినంతగా ఒక 20 పచ్చిమిర్చీలని వేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మూత పెట్టుకొని వీటిని కొంచెం స్ప్లిటర్ అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఇవి చిట్లుతాయి కదా. ఇవి కాస్త ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న గోంగూరని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓ 2 ఇంచీలంతా చింతపండుని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎర్ర గోంగూర కాబట్టి చింతపండు ఎక్కువగా పట్టదు, తెల్ల గోంగూర అయితే మనం కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ అంత పసుపు వేసుకొని నీళ్ళని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో అయితే అడుగంటకుండా ఒకసారి తిప్పేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి గోంగూర అండ్ మిర్చి అనేది పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఓ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనిచ్చేద్దాం. బాగా దగ్గర పడింది కదా, బాగా కుక్ అయిపోయింది కూడా. సో ఒకసారి మిక్స్ చేసేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన ఉంచేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. చల్లారిన తర్వాత ముందుగా ఇందులో నుంచి మిర్చి చింతపండుని మాత్రమే సపరేట్ చేసుకొని రోల్లోకి అయితే మనము యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనము ఈ మిర్చిని అయితే కచ్చాపచ్చాగా దంచేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో ఇలాగా మిర్చి మనకి కాస్త పేస్ట్ అయిన తరువాత ఇందులోకి ఓ 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిని మీరు ఉడికించేటప్పుడైనా కూడా వేసుకోవచ్చు, ఉడికితే కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని వేసేసుకొని ఒకసారి దంచేసుకోవాలి. వెల్లుల్లి ఇష్టపడని వాళ్ళు అవాయిడ్ కూడా చేయొచ్చు అనమాట, మరేం పర్లేదు. ఇవి కాస్త కచ్చాపచ్చగా దంచిన తరువాత ఇందులోకి ఉడికించి ఉంచుకున్న గోంగూరని యాడ్ చేసేసుకొని తగినంత ఒక టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు నేను యాడ్ చేస్తున్నాను, మీరు సాల్ట్ అయినా కూడా యాడ్ చేసుకొని మరొకసారి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనకి గోంగూర చాలా బాగా ఉడికుంటుంది కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలాగా ఒక నిమిషం పాటు దంచేసుకొని ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ పేస్ట్ చేయకూడదు, కాస్త ముక్కల్ని అలాగే ఉంచేసుకోవాలి. అప్పుడే మనకు తింటున్నప్పుడు క్రంచీగా చాలా చాలా రుచిగా ఉంటాయన్నమాట. సో రెడీ అయిపోయింది మన గోంగూర రోటి పచ్చడి. దీనికి ఇప్పుడు మనము పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఒక చిన్న బాండల్లోకి 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ అంత ఆవాల్ని, అలాగే ఒక టీ స్పూన్ అంత జీలకర్రని వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు మినపప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి, వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు అనమాట. అలాగే 2 ఎండుమిర్చిల్ని ఇలా తుంచుకొని యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడంత ఇంగువను వేసుకొని 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రుబ్బుకొని ఉంచుకున్న గోంగూర పచ్చడిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి.
మనము.
చూస్తున్నారు కదా, ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో అద్భుతమైన గోంగూర పచ్చిమిర్చి రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా పెరుగన్నంలోకి నంచుకోవడానికైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు, రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching my video. Have a nice day.